Hello friends, welcome to ELIP Property. Friends, మన LAKDIKAPUL మెయిన్ రోడ్ నుంచి 200 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు 80 ఫీట్ అప్రోచ్ రోడ్తో 2 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో జిహెచ్ఎంసి అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ఒక గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు ఆల్మోస్ట్ రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK and 4 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మన LAKDIKAPUL ఖైరతాబాద్ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీలో 3 BHK 4 BHK flats కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మెయిన్ LAKDIKAPUL మెయిన్ రోడ్ నుంచి ఒక 2 to 250 meters distance and LAKDIKAPUL metro station నుంచి 900 మీటర్స్ డిస్టెన్స్లోనే మనకి ఈ ప్రాజెక్ట్ లొకేట్ అయి ఉందండి. ప్రజెంట్ మన కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ మంత్ మనకు కస్టమర్స్కి ఫ్లాట్స్ని హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అండ్ ఇందులో 3 BHK 4 BHK flats యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 1754 స్క్వేర్ ఫీట్ నుంచి 2460 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా తోటి ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. 1754 స్క్వేర్ ఫీట్ నుంచి 2460 స్క్వేర్ ఫీట్ సైజులో మనకి ఇందులో east and west facing main ఎంట్రన్స్తో మనకు ఫ్లాట్స్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్న ఫ్లాట్ యొక్క ఫ్లోర్ ప్లాన్ వచ్చేసి east facing 4 BHK flat అండి. మనకు 2460 square feet built area, 4 బెడ్రూమ్స్కి 4 attached washroom provide చేశారు. కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అవైలబుల్ ఉంది. ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. అండ్ ఈ లొకేషన్లో మనకు మెట్రో కనెక్టివిటీ నియర్ బైగా 4 BHK spacious flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకైతే ఇందులో ఆ ఆప్షన్ అనేది ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకి ప్రాజెక్ట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే 2 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 2 బ్లాక్స్ అండి కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఈచ్ బ్లాక్ వచ్చేసి మనకు G+5 floors construction, cellar stilt లెవెల్లో పార్కింగ్ ప్రొవైడ్ చేసి మిగిలిన 5 ఫ్లోర్స్ రెసిడెన్షియల్గా ఫ్లాట్స్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ ఈ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు 117 ఫ్లాట్స్, 117 ఫ్లాట్స్ అయితే మనకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. అండ్ ఇది జిహెచ్ఎంసీ రేరా అప్రూవల్తో డెవలప్ చేస్తున్న ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ 4 BHKకి సంబంధించి. ఆల్మోస్ట్ మనకు 4 బెడ్రూమ్స్లో 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అయితే మీకు 100% ఏరియా కవర్ అవుతుందండి. నెక్స్ట్ మీకు వీడియో కంటిన్యూషన్లో west facing 3 BHK floor plan కూడా మీకు ఈ వీడియో కంటిన్యూషన్లో కవర్ చేస్తాను. అది కూడా క్లియర్గా చూడండి. ఆ ఇన్ఫర్మేషన్ కూడా మీకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి.
ఇదంతా మనకు 4 BHK flat east facing మనకి ఎంతసేపు కవర్ చేసింది. ఇది 3 BHK west facing floor plan అండి. ఈ ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మనకు ఓపెన్ స్పేస్ ఉందండి అండ్ స్టాండర్డ్ అపార్ట్మెంట్స్ అవైలబుల్ ఉన్నాయి. పైగా మనకు మెయిన్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో లొకేట్ అవ్వడం వల్ల పబ్లిక్ ట్రాన్స్పోర్ట్కి కానీ మెట్రో కనెక్టివిటీకి కానీ నియర్ బైగా ఉంటుంది. ఇందులో మన క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారండి. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే ఇందులో మనకు provision for saloon and mini mart, grocery store మనకి ఇంటర్నల్గా అరేంజ్ చేయడానికి స్పేస్ ప్రొవైడ్ చేస్తున్నారు. బ్యాంకెట్ హాల్ ఉంది, క్రీచ్ ప్రొవైడ్ చేస్తున్నారు for kids, indoor games available ఉంది, జిమ్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు, లాబీ అవైలబుల్ ఉందండి, గెస్ట్ రూమ్స్ ఉన్నాయి, అవుట్డోర్ గేమ్స్, మల్టీపర్పస్ హాల్ అనేది ఇందులో అమ్యూనిటీస్ కింద ప్రొవైడ్ చేస్తున్నారండి. ఇది 3 BHK west facing flat, దానికి సంబంధించిన ఫ్లోర్ ప్లాను మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ప్రాజెక్ట్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా బ్రోచరు, లొకేషను, కొటేషన్ ఏదైతే ప్రైస్ కొటేషన్ ఉందో ఫ్లాట్కి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు క్లియర్గా షేర్ చేస్తారు. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ 3 BHK floor ప్లాన్లో మనకు 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారు. ఒక బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మనకు మ్యాక్సిమం అన్ని ఫ్లోర్ ప్లాన్స్ స్పేషియస్గానే అండి కన్స్ట్రక్షన్ చేసింది. ఇందులో 3 BHK 4 BHK మాత్రమే కన్స్ట్రక్షన్ చేసింది వీళ్ళు, ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో మాత్రమే. బ్లాక్ బ్లాక్కి మనకు సెట్ బ్యాక్స్ కూడా మీకు వీడియోలో క్లియర్గా బాల్కనీ వ్యూ నుంచి కవర్ చేస్తున్నాను. మోస్ట్లీ ప్రాజెక్ట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ప్రైస్ కొటేషన్ ఎవ్రీథింగ్ అంతా మనకు 9,800 పర్ స్క్వేర్ ఫీట్ ప్రైస్ అనేది వీళ్ళు కోట్ చేస్తున్నారండి. అండ్ మనకి ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. Thank you so much for supporting us.